సిద్దిపేట జిల్లా మర్కుట్ మండలం ఇప్పలగూడెం గ్రామంలో సోమవారం క్రిస్టల్ కంపెనీ సదానంద్ సీడ్ పత్తి పంట మీద రైతు ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంగా క్రిస్టల్ కంపెనీ ప్రతినిధి సవీణ్ కుమార్ బైరాం రమేష్ సదానంద్ సీడ్ పత్తి యొక్క దిగుబడిని మరియు ముఖ్య లక్షణాలను రైతులకు వివరించారు ఈ కార్యక్రమంలో సదానంద్ సీడ్ డీలర్స్ నాగరాజు చెన్నారెడ్డి రాజరెడ్డి కృష్ణ బల్లి శ్రీనివాస్ సబ్ డీలర్స్ చుట్టుపక్కల గ్రామాలు చేపత్తి నరసన్నపేట అంగడి కిష్టాపూర్ పాతూరు గ్రామాల రైతులు తదితరులు పాల్గొన్నారు క్రిస్టల్ కంపెనీ రైతు ప్రదర్శన క్షేత్రానికి విచ్చేసినటువంటి మన ఇప్పలగూడెం కానీ చేపర్తి కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు క్రిస్టల్ కంపెనీ తరపు నుండి స్వాగతం సుస్వాగతం అలాగే మన డీలర్ మహాశైలైనటువంటి మన కృష్ణ గారికి కానీ గజ్వల్ కృష్ణ గారికి వరలక్ష్మి రైతు సేవా కేంద్రం కృష్ణ గారికి కానీ జగదీపు నాగరాజ్ శెట్టు గారికి కానీ తర్వాత మన చెన్నారెడ్డి గారు కానీ మన గజ్వల్ రాజరెడ్డి గారి కానీ ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు సదానందం చేసినటువంటి రైతులకి అలాగే సదానం వేయకపోయినా పర్లేదు వచ్చే సంవత్సరం సదానందం అని చెప్పేసి చేస్తారని అనుకుంటున్నా ప్రతి ఒక్క రైతుకి మన క్రిస్టల్ కంపెనీ తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం ఒకటి ఏంటంటే మనకు ఇక్కడ ఇప్పటికూడే మన విలేజ్లో మనము ఈ పత్తి పైన రైతు ప్రదరక్షణ క్షేత్రం నిర్వహించడం జరిగింది ఒక్కొక్క కాయ వచ్చేసరికి ప్రతి ఒక్క చెట్టుకు అరవై నుంచి డెబ్బై కాయలు ఉన్నాయి ఒక లేని చెట్టుకు ఒక యాభై కాయలు ఉన్నాయి యావరేజ్గా వచ్చేసరికి యాభై నుంచి అరవై అరవై ఐదు కాయలు కూడా ఉన్నాయి సో ఈ ఈ ఈ ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులకి మొన్న వర్షాలు పడ్డాయి మొన్న పదిహేను రోజుల కింద వర్షాలు పడ్డాయి ఆ వర్షాలకు గాను సో వర్షాలు తక్కువ వర్షాలు ఎక్కువ కావడం వల్ల పూత కూడా బాగా రన్ని రాలినా కానీ ఇప్పుడున్నటువంటి వర్షాలకి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులకి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతులైనటువంటి రామరెడ్డి గారు కానీ మన రమేష్ రెడ్డి గారి కానీ ఇప్పుడున్నటువంటి సదానందని చాలా హ్యాపీగా ఉన్నారు సో వీలే కాకుండా ప్రతి ఒక్క రైతు వేసి ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు అండ్ I'm <muchas> సదానంటే సదానంటే ధన్యవాదాలు అన్న